నమస్తే, Chandrika Astro Numerology channel. మనము సంఖ్యాశాస్త్రపరంగా వరుస క్రమంలో 31వ తేదీన జన్మించిన వారి గురించి చెప్పుకుందాం. ఈ 31వ తేదీన జన్మించిన వారి యొక్క జీవన విధానము, వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వీళ్ళు ఏ ఏ రంగాల్లో రాణిస్తారు, వీరికి ఏ రంగులు కలిసి వస్తాయి, వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఈ 31వ సంఖ్య 3 అనే గురు సంఖ్య, ప్రక్కన 1 అనే సూర్య సంఖ్య, కాంబినేషన్లో ఉన్న రాహు సంఖ్య 31 కదా. 31 అంటే 3 + 1 = 4. 3 గురు సంఖ్య, 1 రవి సంఖ్య, 4 రాహు సంఖ్య. వెరసి 4వ నంబర్ వారు వీరు. ఈ సంఖ్య కొన్ని విషయాలలో అదృష్టమైనది. అంటే కొన్ని విషయాల్లో అదృష్టమైనదే, అదృష్టంగానే ఉంటుంది. కొన్ని వాటిలలో ఉద్యోగం అదృష్టం ఏమిటంటే ఉద్యోగం, వ్యాపారం, ధన సంపాదన ఇలాంటి విషయాల్లో ఈ సంఖ్యలో పుట్టిన వారికి సూర్య అనుగ్రహం వల్ల అధిక శాతం ప్రభుత్వ ఉద్యోగాలు ప్రాప్తిస్తాయి. మరో ఆశ్చర్యకరమైన అంశం ఏమిటంటే అకస్మాత్తుగా చిన్న చిన్న ఉద్యోగాలలో ఉంటూ వీరు ఒకేసారి పెద్ద ఆఫీసరు ఉద్యోగానికి ఎన్నిక కావడం, అధికారం చలాయించడం, వ్యాపారాల్లో ఉన్నవారైతే గాడ్ ఫాదర్ల అండలో వ్యాపారం అభివృద్ధి చేయడం జరుగుతుంది. వీరికి దురదృష్టం ఏమిటంటే వీరికి సరి అయిన లైఫ్ పార్ట్నర్ దొరక్కపోవడం. దీనివల్ల వీరి దాంపత్యంలో కొట్లాటలు, అసంతృప్తి అట్లాంటి వీళ్ళ జీవితంలో జరుగుతాయి అన్నమాట. వీరిలో చాలామంది అక్రమ సంబంధాల వైపు మొగ్గు చూపుతుంటారు. మొగ్గు చూపడమే కాదు, అక్రమ సంబంధం కంపల్సరీగా ఉంటుందని అనుకోవాలి. ఫైనాన్షియల్ మేనేజ్మెంటు తెలియకపోవడం వల్ల వీళ్ళు పొగిడితే చాలు దానాలు చేసేస్తారు. తమకంటూ ఏమీ మిగుల్చుకోకపోవడం జరుగుతుంది. ఆస్తిపాస్తుల విషయంలో వీరి ప్లాన్స్ చాలా గొప్పవి. ప్లాన్లు అయితే గొప్పగా వేస్తారు, కానీ ప్రాక్టికల్గా అమలు చేసే పద్ధతి అయితే ఉండదు. తమను ఎవరైనా సపోర్ట్ చేసేవారిని అందలో ఎక్కుతారు. ఎవరైనా హితం చెప్తే వినరు వీళ్ళు. అసలు వీరు తామేం చేయాలో ఏమి చేయకూడదో ముందే ప్లాన్ చేసుకొని ఉంటారు. అదే వాళ్ళు అమలు చేస్తారు. వాళ్లను ఇష్టం అయితే చేస్తారు, అది లాభం కానీ నష్టం కానీ. వీళ్ళు వేసే ప్లాన్లో నష్టం అయితే రాదు, లాభం వచ్చే విధంగానే వేస్తారు ప్లాన్స్. వీరు పేరు ప్రఖ్యాతలు, స్వతంత్ర వైఖరి ఉంటాయి. అలసట లేని ప్రయాణాలు, పనులు కూడా అలసట లేకుండానే చేస్తారు. ఈ 4 అనే హార్డ్ సంఖ్య, హార్డ్ నంబర్ వీళ్ళు ధైర్యంగా ముక్కుసూటిగా ముందుకు వెళ్ళడం, ఎవరికి దేనికి భయపడకపోవడం, అటువంటి లక్షణాలు ఉంటాయి. ఈ సంఖ్యలో పుట్టిన స్త్రీలు బేలగా కాక, అంటే మెతకగా కాక, పురుషులతో సమానంగా ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. వీరి కంఠం మాధుర్యంగా ఉంటుంది. దీనివల్ల వీళ్ళు ధనార్జన చేస్తారు. అంటే గాయని గాయకులుగా, డబ్బింగ్ ఆర్టిస్టులుగా వీరు ధనం సంపాదిస్తారు. ఈ 4వ సంఖ్య వారిని బెదిరిస్తే ఏ పనులు చెయ్యరండి. వీళ్ళు గిఫ్ట్లు ఇచ్చి వీళ్ళని బతిమలాడుకొని బుజ్జగించుకొని వీళ్ళ చేత పనులు చేయించుకోవాల్సిన వాళ్ళు. వీళ్లకు కలిసి వచ్చే కలర్స్ సిమెంట్ కలరు, లైట్ పసుపు పచ్చ. కార్యాలయంలో విజయం కోసము ఇటువంటివి ధరించవచ్చు. కానీ నలుపు రంగు మంచిది కాదు. వీరి అదృష్ట దైవం సాక్షాత్తు ఆ దుర్గాదేవే. మంగళవారం దుర్గాదేవికి, శుక్రవారం అమ్మవారిని పూజించాలి. రాహుకాలంలో రాహుకాల దీపం పెడుతుంటారు దేవాలయాల్లో. అట్లా దుర్గాదేవి ఆలయాల్లో, అంటే శివుడు ఉండే దేవాలయాల్లో అమ్మవారు ఉంటారు కదా, అటువంటి దేవాలయాల్లో రాహుకాలంలో దీపం వెలిగించినట్లయితే మంచిది. రాహుకు సంబంధించిన దిక్కు దక్షిణం. అందుకని తూర్పు వైపు మొహం పెట్టి ఉండేటట్లుగా ఏదైనా కార్యాలయంలో, ఆఫీసులలో అలా కూర్చొని వాళ్ళ కార్యక్రమాలు నెరవేర్చుకోవాలి. అట్లా ఉంటే మంచిది. వీరి ఆహారము డీప్ అంటే ఫ్రై డీప్గా ఫ్రై చేస్తారు కదా వేపుళ్ళు, అట్లాంటివి అసలు తినకూడదు. నూనె తక్కువగా వాడుకోవాలి. మటను అట్లాంటివి అసలు తినకూడదు. వీళ్ళు తగ్గించుకోవాలి. తినేవాళ్ళు అయితే తగ్గించుకోవాలి, తిన్నవాళ్ళు అయితే అసలు తినకూడదు. సాత్విక ఆహారం అయితే కాయగూరలు, పండ్లు, కాయగూరలు, మజ్జిగ. అంటే 1వ సంఖ్య రవి సంఖ్య కదా, అది ఉష్ణం అన్నమాట. వేడి, అమితమైన వేడి అమితంగా ఉంటుంది అన్నమాట వీళ్ళు వేడి. అందుకని 3 1 ఉంది కదా అందులో, దానికోసమని కొంచెం చల్లటి వస్తువులు తినాల. మజ్జిగ, మంచినీళ్ళు, నీళ్ళు ఎక్కువ తాగడం, నిమ్మరసాలు అట్లాంటివి తీసుకోవాలి. వీళ్ళు ఆరోగ్యం వీరికి డాక్టర్స్ కూడా తెలియని కనిపించని రోగాలు ఉంటాయి. శిరోబాధలు, రక్తహీనత, వెన్ను నొప్పి, నడువు నొప్పి, మానసిక విచారము వీరికి జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది. వీరు అప్పుడప్పుడు విహారయాత్రలకు పోవాలి. వీళ్ళు హాస్య సన్నివేశాలను చూస్తుండాలి. అటువంటివి ఉంటే మంచిది. వీరి వృత్తులు electrical, electronics, photography, cameramans, film editing, పోతే ఎక్స్రే, టీవీ, సినిమాల్లో నటన, విమానయాన రంగాలు, అన్ని రంగాలు, అటువంటి రంగాలలో పరిశోధనలు కూడా, జ్యోతిష్యము, సిమెంటు వృత్తులు, సిమెంటుతో తయారు చేసే వ్యాపారాలు ఉంటాయి కదా, అట్లాంటివి కూడా, వంట గ్యాసు, ఇటువంటి వాటిల్లో వీళ్ళు మంచిగా రాణిస్తారని చెప్పుకోవాలి. ఈ 31వ సంఖ్యలో పుట్టిన వారి గురించి ఇప్పుడు తెలుసుకున్నాం. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.